ఈరోజు దత్తాత్రేయ స్వామి వజ్రకవచంలో 13, 14 శ్లోకాలకి తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. 13వ శ్లోకం. జంకే పాత్వవా దూతేంద్ర పాత్వంగ్రీ తీర్థపావన సర్వాంగం పాతు సర్వాత్మా రోమాన్యవతు కేశవ. 14వ శ్లోకం. చర్మ చర్మాంబర పాతు రక్తం భక్తి ప్రియో అవతు మాంసం మాంసకరః పాతు మజ్జాం మజ్జాత్మకో అవతు. 13వ శ్లోకానికి తాత్పర్యం. అవధూతలలో సర్వోన్నతుడైన దత్తాత్రేయుడు నా యొక్క రెండు పిక్కలను రక్షించుగాక. తీర్థ పావనుడై తీర్థముల అన్నింటినీ పునీతము చేయు ఆ మునిశ్రేష్ఠుడు నా పాదములను కాపాడుగాక. సర్వాత్మకుడైన దత్తగురుమూర్తి నా సర్వాంగములను రక్షించుగాక. విచిత్రమైన కేశములు గల ఆ కేశవుడు నా రోమములను కాపాడుగాక. 14వ శ్లోకానికి తాత్పర్యం. శ్రీ దత్తాత్రేయ స్వామి మృగచర్మ ధారి అయి నా చర్మమును సంరక్షించుగాక. భక్త వత్సలుడైన దత్తుడు నా దేహంలోని రక్తమును రక్షించుగాక. మాంసమును పెంపొందింప చేయగల దత్తస్వామి నా మాంసమును వృద్ధి చేయుగాక. మజ్జా స్వరూపుడగు ఆ మునివర్యుడు నా యొక్క మజ్జా ధాతువునకు రక్షయగుగాక. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమో దత్తాత్రేయ స్వామినే నమః.